ఉల్లికారం దోశ కోసం ముందుగా మనం రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొంచెం నూనె వేసుకొని అందులో మనం ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం సేపు వేపుకోవాలి. కొంచెం సేపు వేగిన ఉల్లిపాయ ముక్కల్లో ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసుకొని కొంచెం సేపు వేపుకోవాలి. కొంచెం చింతపండు వేసుకొని ఇంకొక నిమిషం వేపుకొని ఈ మిశ్రమాన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు రెండు వెల్లుల్లి రెబ్బలు అలాగే కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో దోశ పిండి తీసుకొని అందులో ఉప్పు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన కొంచెం నూనె వేసుకున్న తర్వాత టిష్యూ పేపర్తో ప్యాన్ మొత్తాన్ని ఇలా తుడవటం ద్వారా మనకి దోశ చక్కగా వస్తుంది. ఇప్పుడు దోశ పైన మనం ముందుగా తయారు చేసుకున్న ఉల్లికారం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని అలాగే కొత్తిమీర వేసుకొని దోశ కాల్చుకోవాలి. ఉల్లికారపు దోశ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఉల్లికారం వేసుకొని చీజ్ దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
దోశ పైన ఉల్లికారం వేసుకున్న తర్వాత మనం ముందుగా తురుముకున్న చీజ్ వేసుకోవాలి. అలాగే కొంచెం నూనె వేసుకోవాలి. తురుముకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొంచెం సేపు కాల్చుకుంటే చాలు, మన చీజ్ దోశ రెడీ అయిపోయినట్లే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.